ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 4 మీటర్ బిట్స్ అండి. ఇవన్నీ మనకి 4 మీటర్ బిట్స్ అనమాట. లేజర్ జార్జెట్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఎక్కడన్నా వస్తే చిన్న డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా రావచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 99 రూపాయలండి. 4 మీటర్ల బిట్ ఉంటుంది. 3.5 నుండి 4 మీటర్స్ అనమాట. 3.8 నుండి 4 మీటర్స్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. కొన్ని ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. బట్ నేను మెన్షన్ చేసేది ఏంటంటే 3.5 నుండి 4 మీటర్స్ లెంత్ అయితే పక్కాగా ఉంటాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. 99 only, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మిస్ప్రింట్ కానీ లేదంటే డ్యామేజ్ కానీ ఏదో ఒకటి అయితే నోటీస్ అయితే అవుతుంది. ఈ ప్రైస్కి ఇచ్చాము అంటేనే కొంచెం ఏదో ఒకటి మనకి డిఫెక్ట్ ఉంటాయని అర్థం అండి. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. అలాగే అలా వచ్చింది ఇలా వచ్చింది అంటే నేనైతే ఏం చేయలేను. కంప్లీట్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ వీడియో. యాక్చువల్గా నేను పర్చేజ్ చేసింది 149కి, అలాంటిది 99కి నేను వీడియో ఇచ్చేస్తున్నాను. ఓకే అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. సింగిల్ బిట్ కావాలి అన్నా సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇవి కూడా అంతే, ఇవి మనకి దగ్గర దగ్గర 5+ ఉన్నాయి. బట్ ఇవి కూడా అదే కాస్ట్ అనమాట. Only 99 shipping extra. Misprint ఏదో ఒకటి అయితే పక్కగా ఉంటుందండి. ఓకే అనుకుంటేనే పర్చేజ్ చేసుకోండి. తర్వాత అలా వచ్చిందండి ఇలా వచ్చిందండి అంటే నేనైతే ఏం చేయలేను. No return, no exchange. And quality మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే బ్రాసో అండి, లెనిన్ బ్రాసో అంటాం కదా, ఆ కలెక్షన్. ఇది కూడా మీకు సేమ్ వీటిల్లోనే వచ్చేసింది. మిక్స్డ్లో వచ్చినప్పుడు మిక్స్డ్ ప్రైజే వస్తుందండి. ప్రైస్ అనేది మీకు మిక్స్డ్లో వచ్చినప్పుడు మిక్స్డ్ ప్రైజే వస్తుంది. ఏదైనా పర్చేజ్ చేసుకోవచ్చు ఈ కలెక్షన్లో. Only 99 shipping extra. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఏదైనా చిన్న మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ రావచ్చు, రాకపోవచ్చు. ఓకే అనుకుంటేనే పర్చేజ్ చేసుకోండి. వీటిల్లో మంచివి చూసి చెప్పండి మేడం, అవే తీసుకుంటాము అంటే కూడా కుదరదండి. మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి అంతే. అవన్నీ చెకింగ్ చేసి అవన్నీ చెప్పే బదులు మేము 199, 149 అలా సేల్ చేయొచ్చు. బట్ క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేల్ అండి. ఇదైతే పక్కాగా బోర్డర్ ఫెయిల్యూర్ అయితే అయిందండి. ఎక్కడైనా చిన్న చిన్న డ్యామేజ్లు అయితే నోటీస్ అయ్యాయి, అందుకని చెప్తున్నాను. యాక్చువల్గా ఇవి 175 అలా కూడా సేల్ చేసినవి. బట్ కాకపోతే ఏంటంటే క్లియరెన్స్ సేల్లో మీకు చాలా తక్కువకే వచ్చేసాయి. అది కూడా ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఈవెన్ సింగిల్ బిట్ కావాలి అన్నా మీరు సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చండి. సింగిల్ బిట్ కూడా మీకు అదే ప్రైస్ వస్తుంది, 99 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా.
అండ్ మంచి నావీ బ్లూ కలరు. ఇది మనకి ఆర్గంజా, సెమీ ఆర్గంజా వస్తుంది. సెమీ ఆర్గంజాలో కూడా ఒక జూట్ బేస్ అనమాట. పిల్లలకి డ్రెస్సెస్కి వాటికైతే అసలు డౌట్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి ఆరామ్గా. ఓకేనా? మంచి ఆర్గంజా వచ్చింది. ఇది వచ్చేసి మనకి డబల్ షేడెడ్లో వచ్చేసిందండి, షిబోరి డిజైన్లో. ఇది కూడా చాలా చాలా క్లాసీగా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్రాసోలోనే మనకి ఇది ఒక డిజైన్ అనమాట. యాక్చువల్గా ప్రైస్ ఏదైనా 99 అండి. 3.5 నుండి 4 మీటర్స్ లెంత్ ఉంటుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. దీనికైతే నాకు డ్యామేజ్ అయితే బోర్డర్లో ఎక్కడో కనిపించిందండి. ఉంటుందండి, ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి అయితే ఉంటుంది. ఈ ప్రైస్ ఇస్తున్నాము అంటే కొంచెం మనకి ఏంటంటే ఏమన్నా కనిపిస్తేనే ఇస్తాము, పర్టికులర్గా చెప్తున్నాను కదా. అది కూడా ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 4 మీటర్ల బిట్లు ఏదైనా 99. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి ఏంటంటే మనకి కటింగ్లోకి వెళ్ళిపోతుందండి, బయట ఎక్కడా కనిపించదు, కటింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్యాటర్న్ చాలా బాగుంది. నీడున్న వాళ్ళు మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. ఓవరాల్గా కలర్ అయితే ఇది కూడా చాలా బ్రైట్ కలరు. అండ్ ఇవి చూసేద్దాం. ఇది క్రేప్లో వచ్చిందండి, బట్ ఇది కూడా మీకు ఏంటంటే ఓన్లీ 99లో వచ్చేసింది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ మాత్రం. మనం లైవ్లో జస్ట్ అలా చూపించాం కానీ ప్యాటర్న్ పట్టుకుంటుంటే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మరలా మరలా ప్రైస్ వస్తుందేమో అప్పుడు తీసుకుందాంలే అని అనుకుంటే అప్పుడు తీసుకోవడానికి ఏమి ఉండవండి. క్లియర్గా చెప్తున్నా కదా. రాత్రి లైవ్కి ఇప్పటికీ నిన్న లైవ్ కలెక్షన్ అలాగే ఇప్పుడు వీడియో కలెక్షన్ చూసిన వాళ్ళకి అది క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని పీసెస్ సోల్డ్ అవుట్ అయ్యాయి, రిమైనింగే నేను వీడియో ఇచ్చేస్తున్నాను. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.